TTD ఎన్నిసార్లు హెచ్చరించినా యూట్యూబర్ల తీరు మార్చుకోవడం లేదు. లైక్ల కోసం పవిత్రమైన చోట బూతుపాటలతో రీల్స్ చేస్తూ ఉండడంపై భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అలిపిరి టోల్ గేట్ వద్ద పుష్ప 2 మూవీలోని కిసిక్ సాంగ్ డాన్స్ చేసిన ఓ యువతి ఆ వీడియోను తన ఇన్స్టా పేజ్ లో పోస్ట్ చేసింది. ఈ వీడియోపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు భక్తులు. ఇలాంటి వారిపై కేసులు పెట్టాలని డిమాండ్ చేస్తున్నారు. గతంలోనూ కొండపై నయనతార ఫోటోషూట్, దర్శనం, క్యూ లైన్ లో రీల్స్ చేసిన చెన్నై యువకుడు పోస్టులు మార్చిపోలేదు. అలిపిరి మెట్ల వద్ద పులి అంటూ బిగ్ బాస్ ఫేమ్ యువతి రీల్ చేసింది. వరుస ఘటనలు జరుగుతున్నా టీటీడీ పట్టించుకోకుండా ఉండడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ వీడియోపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు భక్తులు. ఇలాంటి వారిపై కేసులు పెట్టాలని డిమాండ్ చేస్తున్నారు. గతంలోనూ కొండపై నయనతార ఫోటోషూట్, దర్శనం, క్యూ లైన్ లో రీల్ చేసిన చెన్నై యువకుడు పోస్టులు మర్చిపోలేదు. అలిపిరి మెట్ల వద్ద పులి అంటూ బిగ్ బాస్ ఫేమ్ యువతి రీల్ చేసింది. వరుస ఘటనలు జరుగుతున్నా టీటీడీ పట్టించుకోకుండా ఉండడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి కార్తీక్ ఉన్నారు. కార్తీక్, ఏం చెప్తున్నారు భక్తులు?
అంటే భక్తులు అయితే తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఒక పవిత్రమైన చోటు Tirumala కి వెళ్ళేటువంటి మార్గం, అది కూడా అలిపిరి పాదాల కంట అలాంటి ఒక ఏదైతే ఒక ఐటమ్ సాంగ్ ఇలా రీల్స్ చేయడంపై మాత్రం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇది గతంలో కూడా చాలా సార్లు జరిగింది. నయనతార ఫోటో షూట్ కావచ్చు, తర్వాత ఏదైతే యూట్యూబర్ ఏకంగా దర్శనానికి సాంగ్ పెట్టు అక్కడ రీల్ చేయడం, తర్వాత నిన్నటి మొన్న ఏదైతే పులి వచ్చిందంటూ కూడా బిగ్ బాస్ ఏం పోతే చేయడం, ఇలా పలు రకాలుగా జరుగుతున్నప్పటికీ కూడా అయినా కూడా యూట్యూబ్ లో ఏమాత్రం మార్పు రావడం లేదు. లైక్స్ కోసం ఏకంగా స్వామివారి దగ్గరికి వచ్చి అక్కడే పరమ పవిత్రమైనటువంటి ప్రదేశంలో ఇలాంటి పనులకు, చిల్లర పనులకు కూడా పూనుకుంటున్నారని చెప్పాలి. టీడీడీ ఓవైపు.
Right, thank you Karthik.